మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అంతర్జాతీయ క్రికెట్ రంగంలో భారత్ స్టార్ బ్యాట్స్ మ్యాన్ Virat Kohli అనేక రికార్డులు సృష్టించిన సంగతి తెలిసిందే. మైదానంలో ఎంతో దూకుడుగా ప్రత్యర్థులపై విరుచుకుపడుతుంటాడు. ఫీల్డింగ్ లోనైనా బ్యాటింగ్ లోనైనా అద్భుతమైన ఆట తీరు కనబరిస్తాడు. సచిన్ టెండూల్కర్ కి సంబంధించి అనేక రికార్డులను Virat Kohli బ్రేక్ చేయడం జరిగింది. ఎలాంటి ఒత్తిడి ఉన్నా గాని జట్టుని విజయపథంలో గెలిపించడంలో కోహ్లీ ఆడే తీరు ఎంతోమందిని ఆకట్టుకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా క్రీడారంగంలో అత్యధికంగా బ్రాండ్ కలిగిన వ్యక్తులలో కోహ్లీ ఒకరు. స్వదేశంలో అయినా విదేశాలలో అయినా ఎలాంటి పిచ్ ఉన్న బౌలర్లకు కోహ్లీ చుక్కలు చూపిస్తాడు. ఒక్కసారి క్రీజ్ లో నిలదొక్కుకున్నాడు అంటే పరుగుల సునామీ సృష్టిస్తాడు. అటువంటి విరాట్ కోహ్లీపై కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి Jaishankar సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కోహ్లీకి తాను వీరాభిమానినని చెప్పుకొచ్చారు. అతడిని ఎక్కువగా అభిమానిస్తానని పేర్కొన్నారు. ముఖ్యంగా కోహ్లీలో పోటీ తత్వం తనకు ఎంతగానో నచ్చుతుందని చెప్పుకొచ్చారు. కేంద్ర మంత్రి Jaishankar కి Cricket అంటే చాలా బాగా ఇష్టం. దీంతో ఇతర దేశాలకు వెళ్లిన సమయంలో ఆయా అధ్యక్షులు మరియు ప్రధానులకు Cricket బ్యాట్లను బహుకరిస్తూ ఉంటారు. ఇటీవలే బ్రిటన్ ప్రధాని Rishi Sunak కు బ్యాట్ బహూకరించి Cricket పై ప్రేమను చాటుకోవటం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.